అందరికీ శుభోదయం అండి. ఒక మంచి మాట కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మంచి మాట ఏంటంటే, మనమందరము కూడా మన పెద్దవారిని గౌరవించాలి. పెద్దల మాట చద్దన్నం మూట అనేటటువంటి సామెత మనకుంది. ఎందుకని నేను చెప్పునంటే, పెద్దవాళ్ళ యొక్క అనుభవాలు అనేటటువంటివి, వాళ్ళ జీవిత పాఠాలు ఎంతో స్ఫూర్తిదాయకమైనటువంటివి. కష్టంలో ఉన్నప్పుడు మన ఇంట్లో ఉండేటటువంటి పెద్దవారు, వాళ్ళు శారీరకంగా బలహీనులు కావచ్చు, కానీ మానసిక పరిపక్వత ఉన్నవాళ్ళు కాబట్టి మన్ని ఎన్నో కష్టాల నుంచి ఉపాయంతో చక్కగా వాళ్ళు బయటేస్తారండి, మన్ని బయటపడేస్తారు. దాని నుంచి, ఆ కష్టం నుంచి మనం బయటకు వస్తాం. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక రాజ్యంలో కరువు కాటకాలు వచ్చి ఒక రాజు అల్లాడిపోతూ ఉంటాడు. ఆ రాజు ఒక మూర్ఖుడు. ఆయన ఏం చేస్తాడంటే, తన రాజ్యంలో ఉండేటటువంటి పెద్దవాళ్ళు ఎవరూ ఉండటానికి వీల్లేదు, వాళ్ళందరినీ వధించమని కోరుతాడు. వాళ్ళ తల్లిదండ్రులందరినీ కూడా చంపేయమని చెప్పి చెప్తాడనమాట. మూర్ఖుడైనటువంటి రాజుగారు కాబట్టి ప్రేమ ఉన్నప్పటికీ కూడా కొంతమంది రాజ్యంలో అందరూ కూడా అదే పాటిస్తారు. లేకపోతే రాజుగారు ఏదో ఒక శిక్ష వేస్తారు అనేటటువంటి రాజుగారి శిక్షకు భయపడి అట్లా చేస్తారు. కానీ ఒక అబ్బాయి మాత్రం ఏంటంటే, తన తండ్రి అంటే చాలా ఇష్టము. చిన్నప్పటి నుంచి తల్లి చనిపోతే తండ్రి అతన్ని పెంచి పెద్దవాడిని చేశాడు. అందువల్ల రాజాజ్ఞని తిరస్కరించి అతని ఇంట్లోనే ఒక చోట, అంటే పైన ఒక అటక లాంటి భాగం ఉంటే, ఒక గది లాంటిది ఉంటే దానిలో తన తండ్రిని దాచిపెట్టి ఆ తండ్రికి అక్కడికే భోజనం అవి తీసుకెళ్ళిస్తూ అట్లా తన తండ్రిని మాత్రం తను విడిచిపెట్టి ఉండలేను అని చెప్పని అతను తన తండ్రిని మాత్రం ఉంచుతాడండి. అట్లా కొద్ది రోజులు గడిచిపోయిన తర్వాత రాజ్యంలో కరువు కాటకాలు వస్తాయి. వచ్చేటప్పటికి ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి అందరూ ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కడ తిండికి గింజలు ఉండవు, కనీసము విత్తనాలు నాటడానికి కూడా వాళ్ళ దగ్గర గింజలు ఉండవండి. అటువంటి పరిస్థితుల్లో ఇతను బాధపడుతూ ఉంటాడు. కొడుకు బాధపడుతూ ఉంటే తండ్రి చూసి అడుగుతాడు, ఎందుకు నాన్న ఇట్లా ఉన్నావు అని చెప్పినంటే, ఎవరి దగ్గర భూమిలో నాటడానికి కూడా విత్తనాలు లేవు నాన్న, ఏం చేయమంటావు, ఇది పరిస్థితి అని చెప్పి అతను మొత్తం తన తండ్రికి వివరిస్తాడు. అప్పుడు ఆయన ఒక మాట చెప్తాడు, మీరేమి వద్దు, ఏమి చెయ్యొద్దు, మీరు వెళ్ళేటటువంటి దారిలో పొలానికి వెళ్తావు కదా నువ్వు ప్రతిరోజు, ఆ పొలానికి వెళ్ళేటటువంటి దారిలో ప్రతిరోజు ఏ ఏ దారిలో అయితే నువ్వు వెళ్తావో, నువ్వు ఎడ్ల బండిని తీసుకెళ్తావో, అక్కడి నుంచి మళ్ళీ వస్తూ ఉంటావో, అదంతా కూడా రోడ్డుకి ఇరువైపులా ఉండేటటువంటి ఆ బాటని తవ్వించు, బాగా దుక్కి దున్నించు అని చెప్పి చెప్తాడండి. చెప్పేటట్టు ఎందుకు నాన్న అని చెప్పని అడుగుతాడు. అడిగితే నేను చెప్పినట్టు చెయ్యి, నువ్వు నువ్వు చూడు అని చెప్పి చెప్తాడు. చెప్తే సరే అలాగే తండ్రి ఎందుకు చెప్పాడు అని చెప్పి తండ్రి మాట జవదాటాడు కాబట్టి అతను ఆ సలహాని పాటిస్తాడు. పాటించిన తర్వాత వర్షాలు పడిన తర్వాత అక్కడ ఏంటంటే బాగా మొలకలు వస్తాయి. మొలకలు వచ్చి మొక్కలు వచ్చి ఇతని మిగతా చోటంతా ఏమన్నా విత్తనాలు నాటడానికి కూడా లేవు, కానీ ఈ అబ్బాయి వెళ్ళేటటువంటి పొలం దారిలో పొలంలో మాత్రం మొలకలు వచ్చి ఉంటాయి అన్నమాట. ఉండేటప్పటికి ఇంట్లో వచ్చినాయి అని చెప్పి అందరూ ఆశ్చర్యపోయి అడుగుతారు. తర్వాత తర్వాత అతనికి కొంతకాలం తర్వాత పంట కూడా చేతికి వస్తుంది. ఈ విషయము ఇతనికి ఒక్కడికి పంట చేతికి వచ్చింది, మిగతా చోట్ల లేవనేటటువంటి విషయం రాజుగారికి తెలుస్తుంది. తెలిసేటప్పటికి రాజుగారు పిలిచి అడుగుతారు. అడిగి ఎందుకని ఇట్లా చేశారు, మీకు ఎలా వచ్చినాయి, ప్రజలందరూ క్షామంతో బాధపడుతున్నారు, తినడానికి తిండి లేక అల్లాడుతుంటే నీకెక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పి రాజు అతన్ని ప్రశ్నిస్తాడు. ప్రశ్నిస్తే రాజా నాకేం తెలియదు, నా దగ్గర నిజంగా నాటడానికి నా దగ్గర ఏమీ అసలు లేవు, విత్తనాలు లేవు, కానీ మా తండ్రి చెప్పాడు నాకు నేను వెళ్ళి నేలని దున్నమని చెప్పి, అట్లా చేస్తే మరి ఏం జరిగిందో ఏమో కానీ మొక్కలు వచ్చినాయి, నాట్లు వచ్చినాయి అని చెప్పి చెప్తాడు. చెప్పేటప్పటికి అప్పుడు నువ్వు తండ్రిని చంపలేదా అని రాజు ప్రశ్నిస్తాడండి. లేదు రాజా, నన్ను క్షమించండి, నా తండ్రి అంటే నాకు చాలా ఇష్టము, అందువల్ల నేను తప్పు చేశాను అని చెప్పి చెప్తాడు. సరే మీ తండ్రిని తీసుకురా అని చెప్పి చెప్తాడు. చెప్తే తండ్రిని తీసుకొస్తే తండ్రిని ప్రవేశపెడితే ఆయన అప్పుడు చెప్తారనమాట. ఆ వృద్ధుడు ఏమని చెప్తాడంటే, రోజు పొలం నుంచి ఇంటికి వచ్చేటప్పుడు తెలియకుండానే అలాగే పక్షులు వల్ల కానీ ఎట్లా అయినా కానీ కొంత ధాన్యం గింజలు కింద పడతాయి, అవి మనము కౌంట్ చేసుకోము, అవి చూడమన్నమాట వాటిని. ఈ దుక్కి దున్నటం వల్ల ఈ పైన ఉన్నటువంటి ఈ విత్తనాలన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయి దాని మీద తర్వాత వర్షాకాలంలో వర్షం పడేటప్పటికల్లా అవే తర్వాత వృక్షాలుగా చెట్లుగా వచ్చినాయి. అది రాజా, అంతకంటే ఏం లేదు అని చెప్పి చెప్తాడు. చెప్పేటప్పటికి అప్పుడు రాజుకి తన తప్పు తెలిసి వస్తుంది. ఇంట్లో ఒక పెద్ద ఆయన ఉండటం వల్ల ఈరోజు అందరికీ కూడా మరి గింజలు అనేటటువంటివి పండినాయి, విత్తనాలు నాటుకోవటానికి కూడా లేనటువంటి పరిస్థితిలో మన రాజ్యంలోనే ఒక వ్యక్తి ఇట్లా చేశాడు. సో ఎట్లా ఉంటుంది, ఓల్డ్ మెన్ లేనటువంటి పెద్దవాళ్ళు లేనటువంటి రాజ్యము అది ఊహించలేనటువంటిది అని తప్పు తెలుసుకుంటాడు. అప్పుడు తను తన చట్టంలో కూడా మార్పు చేసుకుంటాడు. సో ఈ కథ చూస్తే మనకి ఏమని అర్థమవుతుంది అని చెప్పనంటే, పెద్దవాళ్ళ యొక్క అనుభవాలు అనేటటువంటిది, అనుభవసారం అనేటటువంటిది మనకి ఎంతో ఉపయోగకరమైంది. కాబట్టి తప్పకుండా అందరము మన పెద్దవాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళ మాటకి విలువనిద్దాం, వాళ్ళ అనుభవాల నుంచి వాళ్ళు నేర్చుకున్నటువంటి పాఠాలని మనం కూడా నేర్చుకోవటానికి ప్రయత్నిద్దాం. నమస్కారం అండి, ధన్యవాదాలు.